Bhadrachalam పుణ్యక్షేత్రం వివాదాలకు కేంద్ర బిందువుగా మారుతోంది. ఇక్కడి అర్చకులు, సిబ్బంది వివాదాల్లో కూరుకుపోతున్నారు. దేవస్థానంలో సిబ్బంది, అర్చకులు, వైదిక సిబ్బంది ఎవరికి వారే యమునా తీరే అన్నట్లుగా ప్రవర్తిస్తున్నారు. దీనికి తోడు ఇక్కడికి చుట్టపు చూపుగా వచ్చే ఉన్నతాధికారులు తమ పట్టు కోసం ప్రయత్నాలు చేయడం సమస్యాత్మకంగా మారింది.
కొంతకాలంగా భద్రాచలం దేవస్థానం సిబ్బంది వ్యవహార శైలి వివాదాస్పదంగా మారుతోంది. చుట్టపు చూపుగా వచ్చిన వారు కూడా ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు. మరికొంతమంది తమదే పైచేయి అన్నట్లుగా ప్రవర్తిస్తున్నారు. దీంతో వివాదాలు శృతిమించుతున్నాయి. మరీ ముఖ్యంగా దేవస్థానం ప్రధాన అర్చకుడిగా ఉన్న పొడిచేటి సీతారామానుజాచార్యులపై కోడలు లైంగిక వేధింపుల ఆరోపణలు చేశారు. ఆంధ్రలోని తాడేపల్లిగూడెం పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది. ఆది నుంచి రామంగా పిలువబడే ప్రధాన పూజారి తొలి నుంచే వివాదాస్పదంగానే ప్రవర్తిస్తున్నారు. ఆయనపై ఎఫ్ఐఆర్ నమోదు కావడంతో ఆయనను, దత్తపుత్రుడిని కూడా దేవస్థానం ఈవో సస్పెండ్ చేశారు. దేవాదాయ శాఖ కమిషనర్ హనుమంతరావు ఈ విషయంపై సీరియస్ కావడంతో ఇద్దరినీ సస్పెండ్ చేస్తూ దేవస్థానం ఈవో రమాదేవి ఉత్తర్వులు జారీ చేశారు. భద్రాద్రి దేవస్థానం ప్రధాన అర్చకుడిగా ఉన్న సీతారామానుజాచార్యులు వ్యవహార శైలి తొలి నుంచి వివాదాస్పదంగానే ఉంది. గతంలో పలువురు వైదిక సిబ్బంది ఉద్యోగోన్నతుల విషయంలో అతడు వ్యవహరించిన తీరు విమర్శలకు తావిచ్చింది. అనువంశ అర్చకులకే అంతరాలయంలో పూజలు నిర్వహించే అవకాశం ఉండడంతో అతడు తన దత్తపుత్రుడు సీతారామంకు అవకాశం ఇవ్వాలని ప్రయత్నం చేయగా ఇతర అర్చకుల నుంచి అభ్యంతరాలు వ్యక్తం కావడంతో ఆ ప్రయత్నం ఆగిపోయింది. 9 ఏళ్ల క్రితం అమ్మవారి ఆభరణాలు మాయమై మళ్లీ ప్రత్యక్షమయ్యాయి. అప్పట్లో రామం మీదనే ఆరోపణలు వచ్చాయి. ఇటీవల ఓ ప్రైవేట్ సంస్థ నిర్వహించిన ఖగోళయాత్ర సమయంలో దేవాదాయ శాఖ, దేవస్థానం అధికారులు మార్గదర్శకాలను ఉల్లంఘించారనే ఆరోపణలతో తండ్రి కొడుకులిద్దరికీ అధికారులు ఛార్జ్ మెమోలను జారీ చేశారు. దేవస్థానంలో జానకి సదనం నిర్మాణ బాధ్యతలు అప్పగిస్తామని నమ్మబలికి దేవస్థానంలో పనిచేసే ఓ అధికారి ఓ ప్రైవేట్ వ్యక్తి ద్వారా ఆధ్యాత్మిక బృంద సభ్యుల నుంచి 18 లక్షలు సేకరించారు. కానీ దేవస్థానం ఖజానాకు జమ చేయకపోవడం విమర్శలకు తావిచ్చింది. ఈ ఉదంతంలో ఆరోపణలు ఎదుర్కొంటున్న అధికారిని గత మే 11న ఈవో సస్పెండ్ చేశారు. అయితే ఈ వ్యవహారంలో పెద్దల హస్తం ఉందన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. దేవస్థానంలో ప్రొవిజనల్ స్టోర్స్లో అవినీతి ఆరోపణలు వెల్లువెత్తడంతో ఒక ఉద్యోగిని సస్పెండ్ చేశారు. భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి పేరు, మూలవరుల ఫోటోలు వాడి భద్రాద్రి పేరుతో విరాళాలు సేకరించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి వారి ఆలయ కార్యనిర్వహణ అధికారి ఎల్ రమాదేవి తెలిపారు. ఖగోళ యాత్ర పేరుతో అమెరికాలో రామాలయం నిర్మిస్తున్న ప్రతినిధులు భద్రాచలంలో శాంతి కళ్యాణం చేపట్టారు. అయితే దీనికి దేవస్థానం అనుమతి లేదన్నారు ఈవో రమాదేవి. అయితే తమకు అనుమతులు ఉన్నాయని వారు చెబుతున్నారు. కొంతకాలంగా భద్రాచలం రామాలయం ప్రతిష్ట మసకబారే విధంగా సిబ్బంది వ్యవహార శైలి ఉండగా అధికారులు సైతం బాధ్యతారాహిత్యంగా వ్యవహరిస్తున్నారన్న ఆరోపణలు వెల్లువెత్తాయి.